సార్, ఆహ్, జాన్ పాల్ గారు అయితే ఇప్పుడు యాక్సెప్ట్ చేశారు. లైక్ ఇప్పుడు ఆయన ఏదైతే యాక్సిడెంట్ అంటున్నారో మీరు అది హత్య అని ప్రూవ్ చేస్తే నేను కూడా గుండు చేయించుకుంటాను అని చెప్తున్నారు.
నేను అందుకే ఏమంటానంటే ఇప్పుడు మేడం నేనేమంటానంటే కోర్టులు మీకు తెలియంది కాదు.
హ్మ్.
కోర్టు నేనే జడ్జి అయింటే పాటికి ఎక్కడికక్కడికి మొత్తం సెట్ చేసేవాడిని. గవర్నమెంట్ నేనే సీఎం అయితే ఖచ్చితంగా ఎక్కడికక్కడికి సెట్ చేసేవాడిని.
హ్మ్.
కోర్టుల్లో మనకి హియరింగ్ రావడానికి ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆయన వేసింది టూ ఇయర్స్ తర్వాత వచ్చింది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో నేను విన్నట్టుగా ఆరు లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయి, ఆంధ్రలో ఐదు లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయి.
అవును.
సుమారుగా పది పన్నెండు లక్షల కేసులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నట్టు కనబడతా ఉన్నాయి. అంత ఈజీగా వచ్చేదా మనకి? అంత ఈజీగా వచ్చేదా? పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయని చెప్పి నేను చెప్పకనే చెప్తూ, ఫ్యామిలీ మెంబర్స్ చెప్తూ, అందరూ చెప్తూ, లోకమంతా కూడా కూస్తూ ఉంటే ఇట్లాంటి ఎర్రిపప్పలు వచ్చి ఎర్రి ఎర్రి మాటలు మాట్లాడితే ఏం చెప్తాను ఆయనకి నేను?
హ్మ్.
సబ్జెక్ట్ మాట్లాడరా అంటే రెండో రెండో భార్యవా మూడో భార్య అలా అనొచ్చా?
అంటే మీ అభిప్రాయం ఏదో మీరు చెప్తున్నారు. ఆయన అభిప్రాయం ఆయన చెప్తున్నారు.
చనిపోయిన వ్యక్తి కోసం నువ్వు రెండో భార్యవా మూడో, అరే ఆవిడ బలహీనురాలు, ఆమె కొట్లాడలేకపోతుంది. ఒక స్త్రీ పక్షాన, కుటుంబ పక్షాన మేము వచ్చి పోరాటం చేస్తూ ఉంటే, అదే అండి పోరాటం చేస్తూ ఉంటే you need to appreciate.
సరే, ఇప్పుడు మీరు జాన్ పాల్ గారిని పక్కన పెట్టేసేయండి. ఆయన అభిప్రాయం ఆయన మాట్లాడుతున్నాడు. మరి పోలీసులు ఏంటి? వాళ్ళు ఎందుకు ఈ విధంగా చెప్పారు?
Praveen Pagadala అనే వ్యక్తి ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాదు. ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఆయన స్టెప్ బయటికి అయినంతసేపే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి.
హ్మ్.
ఆయన సొసైటీలోకి వచ్చాడు, కమ్యూనిటీలోకి వచ్చాడు, క్రైస్తవ తరపున వకాలా పుచ్చుకొని మా కోసం యాంటీ కన్వర్షన్ హిందువుల కోసం కూడా అంటారు. చాలామంది తెలియక అంటా ఉన్నారు. కానీ ఒకవేళ మళ్ళీ అదే సేమ్ మనుధర్మ శాస్త్రాన్ని ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే స్త్రీలైన వారు గుడికి బడికి కాకుండా వంటకి ఇంటికి మాత్రమే పరిమితం అవుతారు. అది గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
జోగిని వ్యవస్థ రాబోతుంది. ఇవన్నీ ఇంతకుముందు సతీ సాగనం ఏదైతే ఉందో అవన్నీ రాబోతాయి.
ఇవన్నీ అందులో ఉన్నాయా?
బలులు అవన్నీ ఇదేలో ఉన్నాయి, క్రైస్తవంలో ఉన్నాయా?
హ్మ్. ఇప్పుడు మళ్ళీ వస్తదని చెప్తున్నారు కదా!
నేను అందుకే అందుకనే అందుకే అంటా ఉన్నాను, ఇది controversy subject, idea, Indology subject, history తెలిసిన వారికి మాత్రం అర్థమవుద్ది.
ఇదంతా చేంజ్ అవ్వాలని, జనరేషన్ మారాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే.
మీరు కూడా ఒకసారి గూగుల్లో చెక్ చేయండి. సతీ సాగానం అంటే భర్త చనిపోగానే ఇమీడియట్గా భార్య ఎక్కడికి వెళ్ళి వచ్చింది అది నన్ను చెప్పాల్సిన అవసరం లేదు.
భార్య కూడా చనిపోవాలి. హ్మ్.
జోగిని వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చింది? దళితులను గుడిలోకి రానికపోవడం బట్టే కదా ఈరోజు క్రైస్తవులు ద్వారాలు తిరుగుడు బట్టి మాకంటూ ఒక దేవుడు ఉండాలని చెప్పి ప్రభుత్వం కాదు, ప్రభుత్వం కాదు, ఆర్య బ్రాహ్మణులు అని చెప్పి అంటాను.
అంటే ప్రభుత్వం ఇవన్నీ చేస్తుంటే వీటన్నిటిని ఫాలో అయ్యే వాళ్ళ వాళ్ళు ఇప్పుడున్న వాళ్ళు?
ఈ యొక్క ఆధిపత్యము, ఈ యొక్క మెంటాలిటీ కలిగిన ఆర్య బ్రాహ్మణులు సృష్టించింది ఇదే.
హ్మ్. మీరు అనుకుంటున్న అమిత్ షా బ్రాహ్మణేం కాదే.
దాన్ని తిరిగి నేనేమంటానంటే ఆర్య బ్రాహ్మణుల యొక్క సైకాలజీ వాళ్ళు ముందుకు రారు.
హ్మ్.
పూజారులు ముందుకు వస్తారా?
హ్మ్.
అందరు పూజారులు అలా అని చెప్పి అన్నాను నేను. కొంతమంది ఉన్నారు, వారు ముందుకు వస్తారా? రాదు కదా.
హ్మ్.
ముందు వై ముందు ఎవరి వ్యవస్థ? ఆర్ఎస్ఎస్ అనే సంస్థ వచ్చి మదర్ కంపెనీ అండి. బీజేపీ అనేది దాని పిల్ల, బజరంగ్ దళ అనేది దాని పిల్ల, దాంతో విశ్వ హిందూ పరిషత్ అనేది దాని పిల్ల, విహెచ్పి రకరకాలుగా ఏమంటారు ఫార్ ఫార్మర్స్ కోసము, ఏబీవీపీ స్టూడెంట్స్ కోసం రకరకాల వింగ్స్ ఉన్నాయి.
హ్మ్.
మెయిన్ మదర్ వచ్చి ఆర్ఎస్ఎస్.
హ్మ్.
దానిలో కూర్చున్న వాళ్ళు ఎవరు, సంస్థలో కూర్చున్న వాళ్ళు, ఇవంతా సబ్జెక్ట్ ఇప్పుడు మాట్లాడాల్సిన సబ్జెక్ట్ కాదు. అది మాట్లాడితే అది కాంట్రవర్సీ అవుద్ది.
సరే, ఓకే సార్. ఇప్పుడు ఈ
నేను అందుకే అంటా ఉన్నాను, మనుధర్మశాస్త్రము మనుస్మృతి ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చే ఐడియాలజీ ఎవరికి ఉందిరా అంటే ఆర్య బ్రాహ్మణులకు ఉంది. అది వస్తే హిందువులకు కూడా కష్టమే అని చెప్పి అంటాను. తర్వాత క్రిస్టియన్లని ముస్లింలను వెలివేస్తే, ఎలిమినేట్ చేస్తే మిగిలేది హిందువులే. హిందువులు మిగిలినప్పుడు ఏమవుతుందో తెలుసా? ఈ భారతదేశం హిందూ రాజు చేస్తాము, హిందువులే ఉండాలంటా ఉన్నారు.
హ్మ్.
హిందువులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, అరే నువ్వు క్షత్రియుడివి, అరే నువ్వు ఆ కులమోడివి, అరే నువ్వు ఈ కులమోడివి, నువ్వు కాళ్ళకల్లా వచ్చావు, నేను తలకాయ నుంచి వచ్చా, నేను భుజాలకు వచ్చా, నీ పని నువ్వు చేసుకో అని చెప్పి మళ్ళీ తిరిగి పాత వ్యవస్థలకు వెళ్ళిపోద్ది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఎడ్యుకేషన్ పెరిగింది కాబట్టి ఈక్వాలిటీ అనేది కలుగుతా ఉంది. స్త్రీలైన వారు హ్యాపీగా బయట తిరుగుతా ఉన్నారు.
అంటే మీరు ఏమనుకుంటున్నారు, ప్రభుత్వం ఓ మాట అనిద్ది, ప్రభుత్వం ఈ విధంగా వ్యవస్థ తీసుకొస్తుంది అంటే వినే వాళ్ళు ఫాలో అయిపోతారా?
దానికి తీసుకొస్తారు హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకు తీసుకురారు? ప్రభుత్వం చట్టం నువ్వు కోవిడ్ టైంలో గంట కొట్టంటే కొట్టలేదా? చనిపోతా ఉన్నారు. ఎందుకు చనిపోతా ఉన్నారు? ఆ విషయాలు అది తీసుకొచ్చింది ఎవరు? ఈ విషయంలో నాలాంటి వారు కొంత కొన్ని నేను కొన్ని గ్రూప్స్లో ఉన్నా, AIIMS A I I all India medical science అనే గ్రూప్లో నేను ఉన్నాను. దానిలో మొత్తం కోవిడ్ కోసం నడుస్తూ ఉంటుంది సబ్జెక్ట్ అంతా. దానిలో ఉన్న హై అడ్వకేట్స్, సుప్రీం అడ్వకేట్స్ అందరూ పిలిచి పిల్స్ వేసారు. పిల్లి వేసిన తర్వాత మనం పిలిపిస్తే ఆ కోవిడ్ షీల్డ్లో కోవాక్సిన్ రెంట్లో ఒక కంపెనీ ఓనర్ని పిలిపిస్తే యా వాడు వచ్చి ఒప్పుకునేది ఎస్ హార్ట్ అటాక్స్ వస్తూ ఉన్నాయి.
షీల్డ్.
కానీ వాడు చెప్పిన విషయం ఏంటంటే తప్పించుకోవడం కోసము ఇది ఇనిషియల్గా మేము తీసుకొచ్చిన టెస్టింగ్కి కోసం. ఆ టైంలో టైం లేదు, ప్రజలు చనిపోతూ ఉన్నారు, కంట్రోల్ చేసే సీన్ లేదు, ఇమ్మీడియట్గా మాకు కావాలి మేము తీసుకొచ్చాం. దానికి గవర్నమెంట్ గవర్నమెంట్ అప్పుడు తప్పించుకున్నారు. చనిపోయారా? ఇప్పుడు కూడా ఎఫెక్ట్స్ కనబడుతున్నాయి. నా ఫ్యామిలీలో ఎంతోమంది ఉన్నారంటే ఎఫెక్ట్ అయ్యి థర్డ్ డోసు, సెకండ్ డోసు.
ఇప్పుడు ఈ
నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఇట్లాంటి కల్తీ పాలు లాంటి వాళ్ళు నా మీద ఎంతోమంది నా మీద యుద్ధం చేశాను నేను దుబాయ్లో ఉన్నప్పుడు.
ఇప్పుడు డిమాండ్ చేసేంత పాలన ఏం అంటే ఏ ఎటువంటి ప్రాణాలు కాపాడుకోవడానికి ఫాలో అయితే?
చెప్తాను చెప్తాను దుబాయ్లో ఉన్నప్పుడే నేను దుబాయ్ ప్రభుత్వాన్ని కూడా భయపడకుండా మీడియాలో వచ్చి ఓపెన్గా చెప్పి చేతులు జోడించి చెప్పాను ఏమనంటే, దయచేసి కోవిడ్ కోవిషీల్డ్ వ్యాక్సిన్లు తీసుకోకండి. ఎందుకంటే నా కళ్ళ ముందు దుబాయ్లో మీడియా లేదు, అక్కడంతా ఒక రష్యన్ ప్ర పాలన జరుగుతూ ఉంటుంది కాబట్టి ఎవడు మాట్లాడినా తీసుకుని లోపడేస్తారు. Dubai is very strict country. అలాంటి దేశంలో భయపడకుండా నా పక్కన ఉన్న నా ఫ్రెండ్, నాతో ఉన్న ఫ్లైట్ ఆఫీసర్ రాత్రి కలిసాడు, పొద్దున కలిసి డెడ్, పడుకొని బెడ్ మీద చనిపోయాడు. అలాగ ఒక్కరుగా నాకు ఇంతమంది అండి, సుమారు వంద మంది పై. ఎందుకంటే మాకు ఎమిరేట్స్ మెయిల్స్ వస్తూ ఉంటాయి, so and so person has been dismiss, we are sorry regret to say అని చెప్పి మాకు మెయిల్స్ వస్తాయి. అరే అరే మన అన్న మన బాయ్ పాకిస్తాన్ ఫ్రెండ్స్ కూడా నాకు ఉన్నారు, బలోచిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, అంటే దుబాయ్లో పనిచేసాం కూడా అన్ని నేషనాలిటీస్ ఉంటాయి, ఫిలిపియన్స్, ఆఫ్రికన్స్, అమెరికన్స్, యూకే అందరు. అరే ఈయన చనిపోయాడు, ఈయన చనిపోయాడు, ఈయన చనిపోయాడు. Then I later started investigating on this. నా సొంతగా నేను ఆలోచన చేయడం బట్టి ఆలోచిస్తుంటే something wrong, something wrong, something. నేను తీసుకోలేదండి. బ్రతుకుంటే బచ్చల కూర తిని బ్రతుకుతా అని చెప్పి ఇండియాకి వచ్చాను, కానీ అక్కడ నేను తీసుకోలేదు. దుబాయ్లో నా ఫ్రెండ్స్ ఎంతమంది చనిపోయారు. అప్పుడు నేను ఓపెన్గా వచ్చి చెప్పాను, నేను సంథింగ్ గడబడి కనబడుతోంది, వ్యాక్సిన్లు ఎవరు తీసుకోండి, this is a killing machine అని చెప్పాను. This are the poisonous ఏమంటారు వెపన్స్, పాయిజనస్ ఇంజెక్షన్స్ అని చెప్పాను. ఇప్పటికి వాస్తవంగా అది కనబడుతుంది, ప్రజలు గుర్తిస్తున్నారు. టైం పట్టుద్ది. దాన్ని తీసుకొచ్చింది ఎవరండి? దాన్ని తీసుకొచ్చింది ఎవరు? గవర్నమెంట్ కాదా? గవర్నమెంట్ తలుచుకుంటే వారు నిర్ణయిస్తే ముక్కులో పెట్టుకోవాలంటే అదేంటి మనకి టెస్టింగ్, నోస్లో నాస్ట్రిల్లో పెట్టుకొని చెక్ చేయాలన్నప్పుడు చెక్ చేయించుకోలేదా?
పైప్.
నేను ఎన్నోసార్లు ఇండియా నుంచి దుబాయ్ వెళ్ళిన ప్రతి ఎయిర్పోర్ట్ చెక్ చేయ గవర్నమెంట్ తెచ్చింది.
సరే సార్, ఇప్పుడు ఒక పక్క
మాస్క్ పెట్టుకోవాలనేది గవర్నమెంట్ తెచ్చింది.
పీటర్ గారు, ఒక పక్క ప్రాణాలు పోతుంటే ఫాలో అయ్యాం తప్ప
వినండి, గంట కొట్టాలనేది వినండి వినండి గంట కొట్టుడి గవర్నమెంట్ తెచ్చింది, లాక్డౌన్ గవర్నమెంట్ తెచ్చింది. విన్నామా వినలేదా? వ్యాక్సిన్ గవర్నమెంట్ తెచ్చింది, విన్నామా లేదా?
నువ్వు చచ్చిపోతావు నాయన బయటికి పోమాకని అంటే ఎందుకు వినం? ఇప్పుడు మీరు అంటున్నట్టుగా ఇది ఏదైతే వస్తుందో ఎటువంటి ప్రాణాలకు దారితీస్తుంది, ఏం చేస్తుంది అంటున్నాను.
ఎవరు ఇంకా ఇంకా లోతుగా వెళ్తే ఆ కోవిడ్ ఏంటి, ఎట్లా, ఇక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, దాని వెనకాల ఉన్న మాఫియా ఏంటి, మెడికల్ మాఫియా ఏంటి, WHO ఏంటి, ఈ యొక్క ఒప్పందాలు ఏంటి, twenty twenty five digital twenty thirty ఎజెండాలు ఏంటి, ఇవన్నీ సబ్జెక్ట్స్ నేను ఎప్పుడు సిక్స్ ఇయర్స్ బ్యాక్ నుంచి మాట్లాడుతూ వస్తాను. ఒకటి ఒకటి జరుగుతూ ఉన్నాయి. So I don't want go depth into that because point one డైవర్ట్ అవుతాం.
ఇప్పుడు పాయింట్ మాట్లాడండి. ఆ.
నేను అనేది ఏంటి, గవర్నమెంట్ తలుచుకుంటే ప్రజలు పాటించారా లేదా అనేది సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను.
ఉమ్.
రేపన్నాడు మను ధర్మశాస్త్రము మరు ఏదైతే ఉందో మనుస్మృతి అనే దాన్ని తీసుకొస్తే గవర్నమెంట్ చెప్తే ప్రజలు పాటించారా?
ఎందుకు పాటిస్తారు? మొగుడు చచ్చిపోతే నువ్వు కూడా బొమ్మ అంటే కనీసం ఇప్పుడు భార్య భర్తలు చక్కగుండి విడాకులు తీసుకొని నీ బతుకు నీది నా బతుకు నాది అనుకునే పొజిషన్ లో ఉన్నోళ్ళు.
మన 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 మీరు నమ్మే మీరు నమ్మే నేను నమ్మే నా బైబిల్ గ్రంథం చెప్తే నేను నమ్మనా? నా బైబిల్ చెప్తే నేను విననా?
ఉమ్.
మీరు నమ్మే వేదాలు, మీరు చెప్పే నమ్మేది ఏ విశ్వాసాలు ఉన్న విశ్వాసం ప్రకారమే ఆ కాన్సెప్ట్ మనం చూస్తే కాన్సెప్ట్ తెలుసా మీకు?
ఉమ్. వేదాలు పురాణాల ప్రకారం భార్య భర్తలు ఇద్దరు కలిసి ఉండాలి అనే కాన్సెప్ట్స్ ఉన్నాయి.
సతీసాగానం ఎందుకు చేస్తారు అంటే భర్త చనిపోయిన తర్వాత భార్యను కూడా నిప్పు మీద వెయ్యడు బట్టి ఆమెకు రోమాల మీద ఉన్న ఎంటికలు ఎన్నైతే ఉన్నాయో, ఎన్ని ఎంటికలు అయితే దానిలో బూడిదై కాలిపోతాయో అన్ని సంవత్సరాలు భర్తతో ఏకంగా కలిసి ఉంటారు అనేది కాన్సెప్ట్.
ఉమ్.
స్వర్గంలో భర్తతో కలిసి నువ్వు ఎల్లకాలం ఉండాలి, ఇక్కడ ఉండి విధవగా ఉండి మిగిలిపోయి లేకుంటే జోగిని వ్యవస్థలో ఇంకో వ్యవస్థలోకి నెట్టివేయబడే బదులు నువ్వు అక్కడ సతీ ఆ కొద్ది నిమిషాలు నువ్వు ఓర్చుకోగలిగితే వంద సంవత్సరాలు నువ్వు భర్తతో కలిసి ఉంటావు అనేది సతీ సగం యొక్క వెనకాల ఉన్న ఉద్దేశం.
ఉమ్.
అప్పట్లో జరిగింది అది, ప్రజలు పాటించలేదా? దాన్ని అబాలిష్ ఏవండి, అబాలిష్ చేసింది ఎవరు?
పీటర్ గారు, మా- నా చెవిలో అయితే నిజంగా పువ్వులు లేవు ఇప్పుడున్న సొసైటీలో.
అబాలిష్ చేసింది ఎవరు?
ఆ.
అబాలిష్ చేసింది ఎవరు తెలుసా మీకు?
ఉమ్.
అబాలిష్ చేసింది మిషనరీస్ అండి. విలియం కేరీ గారు, అంబేద్కర్ గారు తీసుకొచ్చి అబాలిష్, ఇది కరెక్ట్ కాదని చెప్పి. అంబేద్కర్ గారు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? ఆయన పిహెచ్డీలో బ్రిటిష్ కంట్రీ లండన్ నుంచి తెచ్చుకున్నారు.
ఉమ్.
విలియం కేరీ గారు ఎక్కడి నుంచి వచ్చారు? సుమారు నలభై సంవత్సరాలు ప్రయాణం చేసి భారతదేశానికి వచ్చి నలభై లాంగ్వేజ్లు నేర్చుకొని ప్రింటింగ్ ప్రెస్, రైల్వేని అన్ని తీసుకొని పెట్టి ఆయన ప్రాణాల్ని సైతం ప్రజల కోసం పెట్టిన వ్యక్తి విలియం కేరీ గారు. దాన్ని అబాలిష్ చేసింది ఎవరండి? నరహత్యలు అబాలిష్ చేసింది నరుల్ని బలి బలిచ్చేవారు తెలుసా? బలులు, పసిపిల్లల్ని బలిచ్చేవారు.
ఉమ్.
ఇప్పుడు అఘోరికి చూస్తూ ఉంటే ఆ కన్యాకాన్ని ఒక పిల్లని పట్టుకొని వెళ్ళిపోయాడంటాడు ఎదవా. ఎందుకు తీసుకెళ్లారు?
వర్ష. ఉమ్.
మీడియానే కదా కూడా కూస్తా ఉంది. ఏ విషయంలో? నగ్న పూజలు అని చెప్పి ఎక్కడి నుంచి వచ్చింది నగ్న పూజలు? ఇక్కడ ఎవరైనా నమ్ముతారా? మనకే వింతగా అనిపిస్తుంది. ఇంకా వాడు చేసింది ఏంటి అంటే ప్రజలు చెప్తున్నారు, నేను అన్నదిగా క్రైస్తవులు ఎవరు అన్నారు కాదు, ప్రజలు.
మీరు చూడలేదు కదా నగ్న పూజలు చేస్తున్నాడని మరి. ఉమ్.
వాళ్ళ అమ్మనే అంటా ఉందా, నా కూతుర్ని తీసుకుపోయింది వాడు బలి ఇవ్వడానికి తీసుకెళ్ళాడు.
ఉమ్.
ఏంటి ఆ బలి?
ఉమ్.
ఏం బలి అది? నరబలి అంటారు. నరబలి, చిన్నపిల్లల బలి కూడా ఉంది. ఎక్కడి నుంచి వచ్చి?
వాళ్ళ అమ్మాయిని ఆమె తీసుకురావడం కోసం మాట్లాడింది అనుకోవచ్చు కదా.
అంతేందుకంటే పక్కనే పక్కనే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ముద్రపల్లి మదనపల్లి, మదనపల్లిలో ఇద్దరు ఆడపిల్లలు ఏఆర్ రెహమాన్ దగ్గర ట్రైనింగ్ అవుతున్న ఒక పిల్ల, ఇంకో పిల్ల పెద్ద పిల్ల ఇంకో దగ్గర చక్కగా చదువుకొని తల్లిదండ్రులు కూడా హైలీ క్వాలిఫైడ్.
హాస్టల్.
వాళ్ళు నర నరహత్య నరబలి ఎందుకు ఇచ్చుకున్నారు ఒకరికొకరు?
కలియుగంలో నుంచి ఇంకో యుగంకి వెళ్తాము, ఇంకో మంచి ఏదో జరుగుతుంది కదా, మూఢనమ్మకం కనబడతా ఉందా? ఇది ఎక్కడి నుంచి వచ్చి ఇవన్నిటిని అబాలిష్ చేసింది? నా దగ్గర పెద్ద లిస్ట్ ఉందండి.
సరే, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నవన్నీ మీరు వేల మీద లెక్క పెట్టొచ్చు.
గవర్నమెంట్ తలుచుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతుంది, ప్రజలు దాన్ని అంగీకరించాలి. వినకపోతే జైల్లో, వినకపోతే రకరకాలుగా కండిషన్స్ ఉంటాయి. కోవిడ్ దానికి సింపుల్ ఎగ్జాంపుల్. బయటికి రాబోతారంటే బయటికి వచ్చిన లాఠీ జలం చూపించారా లేదా?
ప్రాణాలకి పద్ధతులకి మీరు వెలకట్టకండి, లైక్ కంపేర్ చేయకండి, రాదు సార్.
అది వస్తాయి, అవి వస్తాయి అండి.
భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండక నాలుగైదు నెలలకి వారాలకి అసలు తెలి తెరిస్తే ఆత్మహత్యలు హత్యలు తప్ప ఏం లేవు.
ఇప్పుడు కూడా మీకు మూడు ఏమండి, ఇప్పుడు నేను చెప్పే చెప్ వినండి, మీరు నమ్మరేమో, మీ మీలాంటి
మీరు అంటున్నది ఫాలో అవుతారని చెప్పి వినడానికైతే నేనైతే ఇక్కడ రెడీగా లేను కూర్చొని.
మీలాంటి ఇంటెలిజెంట్ ఇంటలెక్చువల్ ఉండు బట్టి సమాజం ఎంతో అంత ఉందని చెప్పి అంటానండి. అందరు మీలాగా ఉంటారని చెప్పి నేను అన్నగా, మనం సిటీలో ఉన్నాం, ఊర్లో అలా ఉండం. ఇప్పుడు కూడా లైట్లు లేని పరిస్థితులు ఉన్నాయి. నేను వెళ్ళొచ్చాను ఒరిస్సా ఉన్న పార్వతీపురం ఏదైతే ఇప్పుడు బాలకృష్ణ గారు కేపాల్ గారి ప్లేస్ ఉందో పార్వతీపురము, దానికి అడ్జసెంట్గా కార్నర్ నుంచి ఒరిస్సా బార్డర్ స్టార్ట్ అయిపోతుంది. ఆ కొండలకి పైకి వెళ్ళాను, అక్కడ సింహాలు అన్ని తిరుగుతుంటే మార్నింగ్ వెళ్ళి మేము చారిటీ చేసి వచ్చాం. ఇన్ని బట్టలు తీసుకుని వెళ్ళి మా కార్ కింద పెట్టి సైకిళ్ళ మీద అక్కడ బట్టలు సంచులు పెట్టుకొని వెళ్ళి పైకి వెళ్ళి బట్టలు పంచి అక్కడ చూస్తే చాలా ఏడుపు వచ్చింది నాకు. ఎందుకంటే లైట్లు కూడా లేవు. నేను ప్రామిస్ చేశాను సోలార్ పెట్టిస్తాను అంటాడు, అక్కడ లైట్లు లేవండి.
సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారిది అంటే ప్రవీణ్ పగడాల గారిది ఖచ్చితంగా ఇది యాక్సిడెంట్ కాదు హత్య అని మీ ఒక ఐదుగురు మాట్లాడుతున్నారు, మీరు ఒక ఐదుగురు మాట్లాడుతున్నారు.
యాంటీ కన్వర్షన్ లా, యాంటీ కన్వర్షన్ అందరు మాట్లాడుతున్నారు.
ఎవరు?
భయానికి ఎక్కడో అక్కడ లోపడుకున్నారు, కానీ నాతో ఎంతమంది టచ్లో ఉన్నారో నాకు తెలుసు అండి. అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. నేను ఎన్ని గ్రూప్లో ఉన్నా నాకు తెలుసు.
ఎంతమంది పాస్టర్లు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు కూడా మీకు ఎందుకండి నా ఫోన్ ఒకసారి ఇవ్వండి. ఎన్ని ర్యాలీలు జరుగుతలేవు. ఇప్పుడు ఆయన కల్తీపాలు చెప్పాలి నాకు, ఈ ర్యాలీలు ఎందుకు ఇంకా జరుగుతున్నాయి చెప్పండి. పీస్ ర్యాలీలు ఎందుకు జరుగుతున్నాయి? ఇదిగోండి, రేపే ట్వంటీ సిక్స్త్కి కూకట్పల్లి మొత్తం నాకు తెలిసి సుమారుగా ఐదు వేల మంది రావచ్చు,
చచ్చిపోయినా సాధారణంగా పీస్ ర్యాలీలు చేసుకుంటారు కదా,
ఐదు వేల మంది రావచ్చు. పీస్ ర్యాలీ దేనికి చేస్తారు? యాక్సిడెంట్ అయిన చని మామూలుగా చనిపోతే పీస్ ర్యాలీ చేస్తారా?
ఎందుకు చేయరు?
చనిపోయిన వాళ్ళకి పీస్ ర్యాలీ దేనికి?
చనిపోయిన వాళ్ళకి చేయరా? ఆరాధించే వాళ్ళు సాధారణంగా ఆత్మ శాంతి శాంతించాలి అన్న మూలంగా చేసుకుంటారు.
మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ప్రవీణ్ పగడాల గారి మరణము విషయంలో నిజ నిజాలు నిగ్గు తేల్చడానికి సమగ్ర సిబిఐ విచారణ జరిపించాలని కోరుతూ పీస్ ర్యాలీ. పీస్ ర్యాలీలో న్యాయం జరగడం కోసము ధర్నాలు నిరసనలు దేనికి చేస్తారు? మా we want justice, అదే నినాదం కింద క్లియర్గా ఉంది. ఎన్ని పీస్ ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి, లక్షల మంది క్రైస్తవులు రోడ్ల మీదకి వచ్చి చెప్తారు.
దాన్ని నిర్వహిస్తుంది ఎవరు?
కూకట్పల్లి మూడు కాన్స్టిట్యున్సీ, శేరిలింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మూడు నియోజకవర్గాల పాస్టర్లు. నేను కాదు, నాది డబ్ల్యూసీసీ అని చెప్పి ఆర్గనైజేషన్ ఉంది. సుమారుగా ఆరు రాష్ట్రాల్లో మూడు దేశాల్లో ఉంది.
వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడారా ఇప్పుడు ఆ ముగ్గురు?
ఎవరు? నేను ఉన్నాను కదా. ఇప్పుడు నాలాంటి వాళ్ళు మాట్లాడుతా ఉన్నాను, అందరూ వచ్చి మాట్లాడలేరుగా. ఆ ధైర్యము ఆ సబ్జెక్ట్ వాళ్ళకి కావాలిగా. ఎవరి భయాలు వాళ్ళకు ఉంటాయి. మాట్లాడే మా లాంటి వాళ్ళకి వచ్చి వాళ్ళు చెప్తా ఉంటారు, ఇలాగుంది ఇలాగుంది ఇలా ఉంది అని చెప్పి. మాకు నేను కూర్చున్న చోట నేను వెళ్ళి చేస్తున్న ఇన్వెస్టిగేషన్లో పార్ట్గా నాకు ఎవిడెన్స్లు వస్తూ ఉన్నాయి. ఈ పీస్ ర్యాలీలు ఎందుకు చేస్తున్నారు? Still why why the fire is not letting coming down?
sir okay, లాస్ట్లో నేను లాస్ట్కి నేను ఒక ప్రశ్న అడుగుతా.
Yes,
ఇప్పుడు మీరు అంటున్నట్టుగా డూప్ని క్రియేట్ చేసి కావాలనే దీన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించారు అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు సిబిఐకి వెళ్తే ఈ కేసు కనుక ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో పోలీసులు కావచ్చు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కావచ్చు, లేకపోతే పోస్ట్ మార్టం చేసిన వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ లైఫ్లన్నింటినీ కూడా రిస్క్ చేసుకొని మరి ఈ విధంగా చేసి ఉంటారా?
ఇప్పుడు సిబిఐ అంటే నేనేమంటానంటే మేడం, సిబిఐలో పోయినా కూడా విచారణ జరగదు.
ఉమ్.
నాకు తెలిసినంత మట్టిగా టైం వేస్ట్ అని చెప్పి అంటాను నేను.
మరి మీ పోరాటం ఎందుకు?
పోరాటం చేస్తాను, ప్రభుత్వాలు మారవా?
ఉమ్.
హర్షకుమార్ గారు ఇప్పుడు సోనియా గాంధీ గారికి లెటర్ రాశారు, రాహుల్ గాంధీ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ప్రభుత్వాలు మారవా అని చెప్పి అంటాను నేను.
ఉమ్.
న్యాయం ఒక రోజు జరుగుద్దని మా నమ్మకం. అట్లా అని చెప్పి సైలెంట్ కూర్చోమని చెప్పి కాదుగా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే ప్రశ్నించు అని చెప్పి అన్నారు. నువ్వు ప్రశ్నించేంతసేపు నిన్ను నువ్వు అణిచివేత గురవుతావని చెప్పి అన్నారు. ప్రశ్నిస్తాం ఖచ్చితంగా, న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం.
ఉమ్. ఒకసారి మీ దగ్గర ఏవైతే ఎవిడెన్సెస్ ఉన్నాయో అవి నాకు ఒకసారి ఫార్వర్డ్ చేయండి. అండ్ మీరు కూడా ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంట్ అని చెప్పి పోలీసులు పక్క చెప్తున్నారు, కానీ ఇక్కడ పీటర్ గారు ఏమంటున్నారు అంటే ఖచ్చితంగా అది డూబ్ డూప్ని క్రియేట్ చేసి ఈ విధంగా హత్యలాగా యాక్సిడెంట్ లాగా చిత్రీకరించారు అని మాట్లాడుతున్నారు. మీకు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ మరోసారి నేను పీటర్ గారిని కలిసే ప్రయత్నం చేస్తాను అండ్ మీ అభిప్రాయాలను కూడా అడిగే ప్రయత్నం చేస్తాను. So thank you so much sir.
Welcome.